హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే పెసరవడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఏమైనా తినాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసుకొని తింటే భలే బాగుంటాయండి. పిల్లలు కూడా చక్కగా స్కూల్ నుండి వచ్చేటప్పుడు కల్లా ఇలా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టచ్చు. దీంట్లో మనము ఒక కట్ట పాలకూర కూడా వేసుకొని చేసుకుంటాం అన్నమాట. చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా అలాగే లోపల సాఫ్ట్గా ఈ పెసరవడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ దీనికోసం ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకొని ఒక అరగంట ముందు నానబెట్టేసుకోవాలండి. మనం వడలు చేసుకుంటాము అనే ఒక అరగంట ముందు నానబెట్టుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కట్ట వరకు పాలకూర కూడా తీసేసుకొని సన్నగా తరుక్కోవాలండి. ఇలా సన్నగా తరుక్కున్న పాలకూరను కూడా శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి, ఒక జల్లెల గిన్నెలోకి వేసేసుకొని. ఇక్కడ నేనైతే పెసరపప్పును శుభ్రంగా కడిగేసుకున్న పప్పుని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మనం టీ టైంలో సాయంత్రం అప్పుడు చక్కగా టీ తాగుతూ ఇలా పెసరవడలు వేసుకొని తినండి, భలే బాగుంటాయి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని అంతా వేసుకోకుండా ఒక గుప్పెడు వరకు పెసరపప్పుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ఒక ఆరు నుంచి ఏడు వరకు పచ్చిమిర్చి మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి. ఒక నాలుగు అల్లం ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వాటర్ ఏం లేకోకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. వాటర్ మటుకు ఏమాత్రం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పాలకూరని, అదంతా వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కట్ట వరకు పాలకూరని వేసుకుంటున్నానండి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇంకా దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుందాము. మనము ఫస్ట్ గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా పెసరపప్పు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పప్పును కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. ఇలా పప్పు వేసుకోవడం వల్ల మనకి వడలు తినేటప్పుడు పప్పు తగులుతుంటుందండి, క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంటుంది ఫ్రై అయ్యాక. అందుకోసమని ఖచ్చితంగా కొద్దిగా పప్పును పక్కన పెట్టేసుకొని తర్వాత గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు కలుపుకోవాలన్నమాట. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకొని చక్కగా అంతా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ చక్కగా వేడవ్వాలి. ఆయిల్ ఇక్కడ బాగా వేడైపోయింది. ఇప్పుడు చేతిని వాటర్లో ఒక్కసారి ఇలా తడుపుకొని చిన్న చిన్న వడల్లాగా వేసేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న వడల్లాగా వన్ బై వన్ వేసేసుకోవాలండి. చక్కగా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తాయండి. చక్కగా చాలా టేస్టీగా ఉంటాయి నిజంగా. తక్కువ టైంలో చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు ఒక్కొక్కరు పాలకూర అంటే ఇష్టపడరు కదండి. ఒక్కసారి ఇలా పెసరవడల్లో పాలకూర వేసి ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా పిల్లలకి చాలా మంచిది కదండి ఆకుకూరలు. చూసారు కదా, మనం వేసుకున్న వడలు చక్కగా రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా ఇలా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మనం వేసుకున్న పెసరపప్పు ఉంది కదండి, అది తినేటప్పుడు మనకి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా తగులుతుంది, కరకరలాడుతూ మనకి నోటికి. తర్వాత ఉన్న పిండితోని చక్కగా ఇలాగే వన్ బై వన్ వడలైతే వేసేసుకోవాలండి.
చక్క పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పటికల్లా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఇలా చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారు. ఇక్కడ మనం వేసుకున్న రెండో వాయి కూడా చక్క వడలు చక్క డీప్ ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, చక్క ఫ్రై అయిపోయినాయి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా మనకి పెసరపప్పుతో అలాగే పాలకూర వేసి వడలైతే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. చక్కగా పిల్లలకి టమాటా సాస్తో కానీ లేదంటే ఏదైనా చట్నీతో సర్వ్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.